మనం మన కార్యకర్తని సంతృప్తిపరచాలి, ఎదుటి కార్యకర్తలకి ఒక మేత ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
నిజాలు మాట్లాడకుండా ఉంటే అసలు విషయం డైవర్ట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళకి మంచినీళ్ళు లేదు, ఆహారం లేదు, మందులు లేవు, గర్భిణులు అల్లాడిపోయారు, చివరికి అక్కడే డెలివరీ అయిపోయారు, పుట్టిన బిడ్డలు విలవిల్లాడిపోయారు.
హ్మ్.
అక్కడికి కావాల్సినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పంపిస్తావా, ప్రత్యేక పడవలు పంపిస్తావా, స్పెషల్ ఇవి ఉంటారు మత్స్యకారులకి ట్రైనింగ్ ఉంటుంది, ఈత వేసి కొట్టుకుని ఎలగాలి ఆ గజ ఈతగాళ్ళని, అట్లాంటి వాళ్ళని పంపించామని ఆహారం పంపించడము ఇదేదన్నా చెయ్యాలి.
అవును. హ్మ్. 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 అవును. గజ ఈతగాళ్ళని. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమన్నా చేశారు అక్కడ? అది చేయడం మానేసి సరే దాన్ని డైవర్షన్. ఇప్పుడు అవన్నీ లేక జనాలు బయటంతా అబ్బో అద్భుతం అన్నటువంటిదే ప్రొజెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఏది ఇతర రాష్ట్రాల్లో కూర్చుని చూసేవాడు, ఇతర దేశాల్లో కూర్చుని చూసేవాడికి, టీవీలో చూసేవాడు.
హ్మ్.
వాస్తవంగా ఒక్కొక్కడు బయటకు వచ్చాక చెప్పడం బిగించేశాక అర్థమైంది.
హ్మ్.
ముందైతే సూపర్ సూపరు, రాత్రి పగలు మేలుకున్నారు, నిద్రపోవట్లేదు, అంత జనాలందరికీ కంటి నిండా నిద్రపోయే పరిస్థితి కల్పించారు, ఆయన మాత్రం నిద్ర లేకుండా ఈ టైప్లో రాసుకొచ్చారు, బ్రేకింగ్లు వేశారు, స్క్రోలింగ్లు వేశారు, అన్నీ అయిపోయాయి.
హ్మ్. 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 14 గంటలు నాన్ స్టాప్‌గా. హ్మ్. అవును.
తీరా చూస్తే అక్కడ అసలు పాయింట్ ఒక్కడికి కూడా ఏం అందలేదు. ఇది మనం చెప్పట్లా, ఆంధ్రజ్యోతి 30% మందికి మించి అందలేదు అని చెప్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
నేనే అక్కడ స్పాట్ నుంచి అబ్జర్వ్ చేసింది అదే.
హ్మ్.
అధికారులు అందరూ ఉన్నారు అక్కడే.
హ్మ్.